ఈ ప్రక్రియకి లొంగిపోవాలనుకోరు. అవే విషయాలు మళ్లీ మళ్లీ జరగడానికి. చాలామంది అసలు గమనించరు. ఇది జన్మజన్మల మధ్య విషయం కాదు, అదీ ఉంది. కానీ ఈ జన్మలోనే ప్రజల ముందు ఒప్పుకోనక్కర్లేదు. కానీ మీరు నిజాయితీగా దీన్ని చూడాలనుకుంటున్నాను.
నమస్కారం సద్గురు. బ్రహ్మచర్యం మార్గంలో ఏమేమి ఉంటాయి? నాకు ఆ సామర్థ్యం ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి?
బ్రహ్మచర్యం అంటే పిల్లగాలిలా ఉండటం, అంటే దేనికి అంటుకోకుండా ఉండటం. అది ప్రతి చోటకి వెళ్తోంది. ఇప్పుడు ఎక్కడి నుండి వస్తోందో మనకు తెలియదు. సముద్రాల్ని దాటొచ్చింది, ఇప్పుడిక్కడుంది, అలా వెళ్తూనే ఉంటుంది. బ్రహ్మచర్యం అంటే కేవలం జీవంగా ఉండటం, మీరు పుట్టిన విధంగా జీవించటం, ఒంటరిగా. మీ తల్లి ఒకవేళ కవలల్లి కన్నా అయినప్పటికీ మీరు ఒంటరిగానే పుట్టారు. దైవంతో చాలా దగ్గర సంబంధంతో అదే విధంగా జీవించడమే బ్రహ్మచర్యం. ఏదో పెద్ద అడుగు కాదు, జీవం ఉన్నట్లుగా ఉండటమే. పెళ్లి పెద్ద అడుగు. మీరు ఏదో పెద్దది చేయడానికి ప్రయత్నిస్తున్నారు, కనీసం ప్రజలలా అనుకుంటారు. బ్రహ్మచర్యం అంటే ఏమీ చేయరు. జీవితాన్ని సృష్టికర్త మిమ్మల్ని తయారు చేసిన విధంగా జరగనిస్తారు. దాన్నుంచి ఇంకేదో చేయాలనుకోరు. బ్రహ్మం లేదా సృష్టికర్త మార్గంలో ఉండటం అంటే అది ఆయన చిత్త ప్రకారం ఉండాలి, మీరనుకున్నట్టు కాదు. పెళ్లి విషయంలో అది మీరనుకున్నట్టు జరుగుతుందనుకుని పెళ్లి చేసుకుంటారు, కానీ అది వేరేవారు అనుకున్నట్టు జరుగుతుంది. కాబట్టి బ్రహ్మచర్యం అంటే కేవలం ఆయన చిత్త ప్రకారం ఆయన మిమ్మల్ని ఎలా చేశాడో అలా ఉండడం అంతే. ఏ అడుగు లేదు. ఏం చెయ్యకపోతే అప్పుడు మీరు బ్రహ్మచారి. కాని సాధనుంది, ఇతర నిష్టలున్నాయి. అవేమిటి? అవి కేవలం అలా ఉండేట్లు సహకరించడానికే. ఎందుకంటే ఓసారి ఈ భూమి నుంచి మూల వస్తువు తీసుకున్నాక ఓసారి ఈ భూమి నుంచి పదార్థం తీసుకున్నాక ఈ భూమి లక్షణాలు మీ లోపలికొచ్చి మిమ్మల్ని శాసించాలని చూస్తాయి. ఓసారి భూమిని తీసుకున్నాక
Of one
వచ్చే ఒక ప్రాథమిక లక్షణం ఏమిటంటే
is
జడత్వం అనేదొకటుంది.
so
కాబట్టి దైవిక మార్గంలో ఉండడం అంటే భూమి తాలూకు వైఖరులకి లొంగకపోవడం.
one
ఒకటి జడత్వం, మరోటి బలవంతపు కదలిక.
is a if you earth, you earth tries to
కాస్త భూమిని తీసుకుంటే భూమిలా అయిపోతారు. అది మిమ్మల్ని వృత్తాల్లో తిప్పాలని చూస్తుంది.
cyclical
వృత్తాకారంలో తిరగడం అనేదే ఈ విశ్వంలో భౌతికమైన ప్రతిదానికి ఆధారం.
that you call
ఎందుకంటే భౌతికమైంది కేవలం చక్రీయంగా మాత్రమే మనగలదు.
brahmacharya succumb
బ్రహ్మచర్యం అంటే ఈ చక్రీయ చలనానికి లొంగకపోవడం.
because
ఎందుకంటే బ్రహ్మచారికి తెలుసు ప్రపంచం తను లేకుండా కూడా నడుస్తుందని. అందుకే తిరిగి రావాలనుకోడు. చూడండి, వృత్తం అంటే వృత్తంలో తిరిగితే ఆ వృత్తం ఎంత పెద్దదైనా సరే మీరు తిరిగొస్తారు కదా, రమ్మని పిలవకపోయినా. అవునా కాదా? వృత్తాకార మార్గంలో ఉన్నారంటే తప్పనిసరిగా తిరిగొస్తారు. ప్రజలకు మీరు కావాలో లేదో మనకు తెలీదు, ప్రపంచానికి మీరు అవసరమో కాదో మనకు తెలీదు, కానీ ఖచ్చితంగా తిరిగొస్తారు. ఎందుకంటే మీరు వృత్తంలో ఉన్నారు.
So those who have that
కాబట్టి తాము ఇక్కడ అవసరం లేదని గ్రహించిన వాళ్ళు సూటిగా వెళ్లే మార్గాన్ని కోరుకుంటారు, దైవిక మార్గాన్ని,
the path, not the planet,
గ్రహాల కక్షని కాదు.
So.
to see that
గ్రహ స్వభావానికి లొంగకుండా చూసుకోవాలనుకుంటారు. ఎందుకంటే దీంతో తాదాత్మ్యం చెందితే అప్పుడు మీరు గ్రహంలో ఒక భాగం మాత్రమే. మీలో ఉన్నదంతా ఈ గ్రహం నుంచి తీసుకున్నదే. అది మిమ్మల్ని లోపల నుంచి శాసిస్తుంది. అందుకే బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తారు. సహజ ప్రక్రియగా కాకుండా ఒక మార్గంగా, ఒక క్రమశిక్షణగా.
so they
తద్వారా జీవితపు చక్రీయ చలనంలో చిక్కుకోకుండా ఉంటారు.
they don't want to
ఈ ప్రక్రియకి లొంగిపోవాలనుకోరు. అవే విషయాలు మళ్లీ మళ్లీ జరగడానికి. మరి ఇందులో ఏముంటుంది? మీరు చాలా చైతన్యవంతంగా ఉంటే ఇందులో ఏమీ ఉండదు. చాలా సరళం. ప్రతి ఉదయం కొత్తగా పుట్టినట్లు లేస్తారు, రాత్రి చనిపోయినట్లు పడుకుంటారు. మధ్యలో అందరికీ ఉపయోగపడే పనులు చేస్తారు. ఎందుకంటే మీరింకా కార్యకలాపాలు లేకుండా ఉండగలిగే స్థితికి చేరుకోలేదు. ఏదో ఒకటి చెయ్యాల్సిందే. ముఖ్య విషయం ఏమిటంటే ఆ కార్యకలాపం ఎన్నటికీ మీ గురించి కాకూడదు. ఎందుకంటే అది మీ గురించి అయితే అనేక బంధనాలు ఏర్పరచుకుంటారు. అందుకే నిరంతరం క్రియాశీలంగా ఉంటారు. కానీ అది మీ గురించి కాదు. ఎంత కార్యకలాపాలు చేస్తారంటే పడుకునే సమయానికి ఒక క్షణం కూడా మిగలదు.
When you go to bed, you fall
చచ్చినట్లు పడిపోతారు. లేచినప్పుడు పక్షుల కన్నా ముందే లేస్తారు. పనిలో మునిగిపోతారు. మిగతాదంతా అనుగ్రహం చూసుకుంటుంది.
will be taken
పెద్దగా చేయనక్కర్లేదు.
much
ఎందుకంటే ఒక బ్రహ్మచారిని తయారు చేయడానికి
to
కొంత శక్తిని వినియోగిస్తాం. నిజానికి అది అవసరం ఉండకూడదు. వాళ్ళు ఏమీ చెయ్యకపోతే అప్పటికే అక్కడ ఉండేవాళ్ళు.
do anything. But
కానీ భూమి ప్రవృత్తులు లోపల నుంచి శాసిస్తాయి. ఎందుకంటే శరీరాన్ని పూర్తిగా పక్కన పెట్టలేరు. దానికి జ్ఞాపకాలున్నాయి. పెద్ద కర్మరాశి ఉంది. కాబట్టి దానికి ప్రవృత్తులుంటాయి.
to go beyond tendencies,
ఈ ప్రవృత్తులు ఇవి మీ ఉనికికి సహజమైనవి కావు.
but
కానీ ఇది ఎలా అంటే, ఈ వాహనం ఇలా పోవాలనుకుంటుంది.
because
కారు నడుపుతున్నారనుకోండి, దానికి కొంచెం అలైన్మెంట్ ప్రాబ్లం ఉంటే ఇది ఇలా లాగుతూ ఉంటుంది.
a car,
దాన్ని దారిలోకి తేవాలి, లేకపోతే అది పక్కకి పోతుంది.
this is just
ఇది అంతే. దీనికి అలైన్మెంట్ ప్రాబ్లం ఉంది. ఇది ఎప్పుడూ ఇలా పోవాలనుకుంటుంది.
one,
ఓసారి వంపు తీసుకుంటే వృత్తాన్ని పూర్తి చేయడం కేవలం సమయం మీద ఆధారపడి ఉంటుంది. కేవలం అందుకు కొంతకాలం పడుతుంది కాబట్టి.
because
అలాగే ఒకరి ఎరుక గొప్పగా లేనప్పుడు
one it is not every time
అదే చోటును దాటిన ప్రతిసారి అది కొత్త ప్రదేశంలా కనిపిస్తుంది.
if
అవును, ఇక్కడ మధ్యాహ్నం కూర్చుంటే మీరు కూర్చున్న ఇదే స్థలం పూర్తిగా వేరేలా కనిపిస్తుంది.
if
ఎండలో ఒక విధంగా కనిపిస్తుంది, ఇప్పుడు వేరేలా కనిపిస్తుంది.
now you
రాత్రి పన్నెండు గంటలకొచ్చి కూర్చుంటే మరోలా కనిపిస్తుంది. కాబట్టి ప్రతిసారి కొత్త ప్రదేశానికి వచ్చామని అనుకుంటారు. కానీ కాదు, ఇది కేవలం సమయం, ఋతువు, ఇంకా షార్ట్ మెమొరీ వల్లనే.
season and
గ్రహచలనంలో ఉన్న కొన్ని గణిత అంశాల కారణంగా
In the moment of the planet.
సాధారణంగా మీ చక్రాలు పన్నెండు సంవత్సరాల కన్నా కొంచెం ఎక్కువగా ఉంటాయి. అదే స్థలాన్ని తాకుతూ ఉంటారు. చాలామంది అసలు గమనించరు. ఇది జన్మజన్మల మధ్య విషయం కాదు, అది ఉంది. కానీ ఈ జన్మలోనే ప్రతి పన్నెండు పన్నెండున్నర సంవత్సరాలకు ఒక చక్రం గుండా వెళుతుంటారు. చాలామంది అసలు గమనించరు అవే విషయాలు మళ్లీ జరుగుతున్నాయని. చాలామంది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది గమనించరు, కొద్దిమందే గుర్తిస్తారు. అవే పరిస్థితులు, శారీరక, మానసిక ఇంకా బాహ్య పరిస్థితులు అవే మళ్ళీ తిరిగొస్తూ ఉన్నాయని. మీరు కనుక కొంచెం హైపర్గా ఉంటే అది ప్రతి ఆరేళ్లకొస్తుంది. ఇంకా ఎక్కువ హైపర్గా ఉంటే ప్రతి మూడేళ్లకొస్తుంది. మరింత హైపర్గా ఉంటే పద్దెనిమిది నెలలకోసారి వస్తుంది. చాలా ఎక్కువ హైపర్గా ఉంటే మూడు నెలలకోసారి వస్తుంది. మూడు నెలల కన్నా తక్కువ సమయంలో వస్తే మీరిక్కడ ఉండకూడదు, మెంటల్ ఆసుపత్రిలో ఉండాలి. అవును, మీ చక్రాలు మూడు నెలల కన్నా తక్కువగా ఉంటే ఖచ్చితంగా మీరు మీకు చుట్టూ ఉన్న వాళ్ళందరికీ ప్రమాదకరం. మీరు హాస్పిటల్లో ఉండాలి. ఎందుకంటే మీ చక్రాలు ఎంత చిన్నవంటే మీరు అస్థిరంగా మారతారు, ప్రమాదకర స్థాయిలో. కాబట్టి పన్నెండేళ్ల చక్రంలో ఉన్నా లేక మూడు నెలల చక్రంలో ఉన్నా అది కేవలం పిచ్చి శాతంలో తేడా మాత్రమే కదా. మూడు నెలల చక్రమైతే అందరికీ మీ పిచ్చి కనిపిస్తుంది. పన్నెండేళ్ల చక్రాలైతే ప్రజలు గుర్తించరు, కానీ మీకు తెలుస్తుంది. నిజాయితీగా ఉంటే మీరు క్రేజీ అని మీకు తెలుస్తుంది. మీతో మీరు నిజాయితీగా ఉంటే మీరు క్రేజీ అని స్పష్టంగా తెలుస్తుంది. అయితే అది పన్నెండున్నర సంవత్సరాల చక్రం కాబట్టి బాగానే ఉన్నట్లు ప్రపంచాన్ని మోసగించొచ్చు. మీరందరూ ఈ విషయాన్ని చూడాలనుకుంటున్నాను. నిజాయితీగా మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. సామాజికంగా ఏమవుతుందో వర్రీ కానక్కర్లేదు, ఎవరి ముందు ఒప్పుకోనక్కర్లేదు, సరేనా? మీలో మీరు మీరు చాలా వెర్రివాళ్లు కాదా? ఏమీ చెప్పనక్కర్లేదు, ప్రజల ముందు ఒప్పుకోనక్కర్లేదు. కానీ మీరు నిజాయితీగా దీన్ని చూడాలనుకుంటున్నాను. మీరు నిజాయితీగా సూటిగా ఉంటే గాడిలో లేరని మీకు తెలుసు. దీన్ని మీతో మీరు ఒప్పుకుంటే దాన్ని సరిదిద్దుకోవాలనుకుంటారు. కానీ మీరు ఎంత సామాజిక జీవిగా మారిపోయారంటే మీరు ఎలా ఉన్నారు అనేది కాదు, ఎలా కనిపిస్తున్నారనేదే మీకు ముఖ్యమైపోయింది. అలా అయితే మీరు కొనసాగొచ్చు.
అనేక జన్మలు కొనసాగొచ్చు. కానీ మీకు మీరెలా ఉన్నారనేది ముఖ్యమైనప్పుడు, మీ ఉనికి చాలా ముఖ్యమైనప్పుడు, ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది కాదు, మీ జీవితాన్ని నిర్ణయించేది ఇతరుల అభిప్రాయం కానప్పుడు, నిర్ణయించేది మీ ఉనికి స్వభావం అయినప్పుడు, అలా జరిగినప్పుడు స్వాభావికంగానే దైవిక మార్గంలో ఉంటారు. అక్కడే ఉండాలనుకుంటారు. వేరే మార్గమే లేదు.